పదకొండవ అధ్యాయం డెబ్బై ఐదవ మంత్రం. ఈనాటి మంత్రం యొక్క సందేశము నిత్యాగ్నిహోత్రుడు అనే విషయం గురించి చెప్తున్నారు, చూద్దాం. ఓం అహరహర ప్రయావం భరంతో స్వా ఏవ తిష్టతే ఘాసమస్మై రాయస్పోషేణ సమిషామదంతోగ్నే మాతో ప్రతివేశారిషామ. ఇది మంత్రం. ఈ మంత్రంలోని ప్రతి పదము యొక్క అర్థం, పదార్థం. అహరహ ప్రతిదినము, అప్రయావం ప్రమాదరహితుడై, అశ్వాయ ఘానం ఇవ అశ్వములకు గా గ్రాసమిడువలే, అస్మై తిష్టతౌ ఈ పూజ్యాగ్ని కొరకు, భరంతః మనం ఆహుతులు ఇయ్యవలెను. అగ్నే హే అగ్ని, రాయస్పోషేణ ధనధాన్యముతో, ఈశా భోజన పదార్థములతో, సంవదంతః మేము ఆనందము అనుభవించుచు, తే ప్రతివేశ నీ సమీపస్థులమై, దురిశామహ నాశనము పొందకుందుముగాక. ఇది పదార్థము. ఈ పదార్థములో ముఖ్యంగా ఒక ఉపమాన అలంకారము. అశ్వానికి ఏ రకంగా అయితే గ్రాసం అంటే దానికి ఆహారం గడ్డి ఏదైనా పెడతాము, ఆ రకంగా ప్రతిదినము విడవకుండా ప్రమాదరహితుడై ఈ పూజ్యాగ్ని, పూజ్యాగ్ని అంటే ఇక్కడ దేవయజ్ఞము, ద్రవ్యాగ్ని, పూజ్యాగ్ని దేవయజ్ఞం కొరకు మన ఆహుతులు ఇవ్వాలి. హే అగ్నే, ఆ అగ్ని యజ్ఞాగ్ని దేవాగ్ని ఏదైతుందో అది ధనధాన్యముతో భోజనం పదార్థములతో దాని నుండి దాని నుంచి లభించేటటువంటి ప్రాప్తించేటటువంటి ధనధాన్యాలు భోజన పదార్థాలు, వాటితో మేము ఆనందం అనుభవిస్తూ నీకు సమీపస్థులమై ఉందుము, అంటే నీ దగ్గరగా ఉంటే నిత్యము యజ్ఞం చేస్తాము అనేది తే ప్రతివేశ. ఆ రకంగా మేము ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం అనేది మన పదార్థము. దీని యొక్క భావార్థము, ప్రతిదినము అశ్వనం అశ్వమునకు గ్రాసమిడువట వలననే, అంటే ప్రతిదినము గుర్రాలకు పశువులకు ఎలాగైతే ఆహారం ఇస్తామో, గడ్డి అటువంటి ఆహారం ఇస్తామో, అదేవిధంగా అది మన జీవనము తోడ్పడుతుంది. అశ్వానికి గడ్డి పెట్టడం వల్ల అశ్వాన్ని ఉపయోగించుకుంటాము. అలాగే పశువులకు గడ్డి పెట్టడం వల్ల అది ఆహారం తీసుకుని మన వ్యవసాయానికి ఉపయోగపడుతున్నాయి. ఆ రకంగా మనం వాటికి ఆహారం ఇవ్వటం, అవి మనకు ఉపయోగపడటం. అలాగే నిత్యము హవనమునర్చుటచే శారీరక ఆత్మిక ఉన్నతులు కలుగును. ఇది ఈ రకంగా ఉపమాలంకారంతో చెప్పారు. నిత్యము హవనం చేయటం వలన ఏమిటి, రెండు రకాల ఉన్నతులు కలుగుతాయి, శారీరక ఆత్మిక ఉన్నతి. ఇవి రెండు ఏమిటి ఏ రకంగానే చూద్దాం. యజ్ఞం చేయటం వలన యజ్ఞంలో ఏ పదార్థాలు వేస్తున్నాము? ఔషధీయ గుణమైనటువంటి పదార్థాలు వేస్తున్నాము, అలాగే పుష్టికారక పదార్థాలు వేస్తున్నాము. అలాగే సర్పి ఆవు నెయ్యి, సర్పి అంటే అది ఔషధ గుణం కలిగిన సర్పి నెయ్యి అనేది, ఈ ఆవు నెయ్యి వేస్తున్నాము. అలాగే ఔషధ గుణాలు ఉన్నటువంటివి మంచి సమిధలు సిద్ధం చేసుకున్న వాటితో అగ్నిని రగిల్చి వాటి యందు యజ్ఞం చేయటం వలన ఇక్కడ చేసినప్పుడు యజ్ఞాగ్నిలో ఏ పదార్థాలు వేస్తున్నాయో ఆ పదార్థాలు అగ్ని చేత దహించబడి సూక్ష్మీకరింపబడి వాయువులో కలిసి ఈ చుట్టూ ఉన్నటువంటి కాలుష్యాన్ని నివారణ చేస్తుంది.
అవును,
ఒకటి ఇదే వాయువు, ఈ యజ్ఞాగ్ని నుండి వెలువడిన వాయువు ఆకాశానికి చేరి, అంతరిక్షంలోకి చేరి ఆకాశంలో మేఘమండలంతో కలిసి ఈ అణువులు ఏవైతే ఉన్నాయో ఈ ఔషధీయమైనటువంటి సుగంధపూరితమైనటువంటి పుష్టికారకమైనటువంటి మూడు రకాలైనటువంటి పదార్థాలు అణురూపంలో చెంది సూక్ష్మంగా మేఘమండలంలో కలిసి అక్కడ మేఘాలు వర్షించటం వలన ఆ వర్షంతో కూడి ఆ పదార్థాలన్నీ కూడా వ్యర్థము కాకుండా తిరిగి భూమికి వర్షించి ఈ భూమిని చేరుతున్నాయి ఆ పదార్థాలు. అంటే యజ్ఞంలో చేసిన పదార్థాలు ఏవి వ్యర్థము కాలేదు సరికదా, దాని యొక్క శక్తి అనంతమైంది, వ్యాపించింది. నెయ్యి తింటే నేను ఒక్కడనే తింటాను, పక్కవాడికి ఎలా అందుతుంది, ఎంతమందికి పెట్టగలను? కాబట్టి అనేక రెట్లు పెరుగుతుంది, అందరికీ లభిస్తుంది.
అనేక రెట్లు పెరుగుతుంది.
అందరికంటే మానవులకే కాకుండా ఈ వాయువుని పీల్చుకుని జీవించేటటువంటి జీవులు, జీవరాశి ఏమైనా వాటన్నిటి కూడా మనం అందిస్తున్నాం. అంతేకాకుండా మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి, మిత్రులకి, శత్రువులకి అందరికి కూడా ఈ ప్రాణవాయువుని, శుద్ధమైన వాయువుని, పుష్టికరమైన వాయువుని, రోగరహితమైనటువంటి వాయువుని అందిస్తున్నాం. కనుక దీని పేరు నిష్కామ కర్మ. నిష్కామ కర్మ, ఏ ఆశించకుండా అందరికి అందిస్తున్నాం. కాబట్టే దీన్ని శతపథ బ్రాహ్మణ ఏముంది, యజ్ఞో వై శ్రేష్ఠతమం కర్మ.
నిత్యము కర్మలు చేస్తాం. మానవుడు కర్మజీవి, ఈ భూమి కర్మభూమి. కానీ అనేక కర్మలు చేస్తున్నప్పుడు అన్నిటికంటే ఉత్తమమైన కర్మ, శ్రేష్టాతి శ్రేష్టమైన కర్మ ఏది అని అడిగితే దానికి సమాధానంగా ఇక్కడ శతపథ బ్రాహ్మణంలో యజ్ఞో వై శ్రేష్ఠతమం కర్మ, అంత ఉత్తమమైన కర్మ యజ్ఞమేనయ్యా. ఏది మానేసినా పెద్ద సమస్య కాదు, కానీ యజ్ఞం మాత్రం నిత్యము చెయ్యాలి అని చెప్పింది. ఇదే విధంగా ఈ యజ్ఞం గురించి ఇది నిత్య కర్మ అంటే నేడు నిత్యము కొంతమంది చేస్తున్నారు, అందరూ చేయట్లేదు. మేము దగ్గర దగ్గర ఈ విశాఖపట్నంలో గాజువాకలో ఆర్యవేద ప్రచార సంఘం నుండి సుమారు ఆరు సంవత్సరాల నుండి నిత్యము చేస్తాను. ఇది సంకల్పంగా తీసుకొని ఎవరు వస్తారా ఎవరు రాదు ఎదురు చోట్ల మా మేము చేసిన మా విధి వేద సందేశము, దైవ సందేశము, పరమాత్మ సందేశాన్ని తీసుకొని దాన్ని నిత్యము మేము చేస్తున్నాము. ఇదే నిత్యమ కర్మ అని ఎందుకనాలంటే పూర్వము అశ్వపతి మహారాజు ఉండేవాడు. ఆయన ఆస్థాన రాజ్యానికి కొందరు ఋషులు వచ్చారు సందర్శనకు. వచ్చినప్పుడు రాజుగారు ఎదురేగి వారిని తీసుకుని వచ్చి వారికి అర్ఘ్యపాద్యం అందించి అతిథి భోజనం ఆ వారికి సమర్పించారు. సమర్పించే వాళ్ళు ఎవరో భోజనం చూసి తీసుకో తినడం లేదు. రాజుగారికి సందేహం వచ్చింది, ఎందుకు వాళ్ళు సందేహిస్తున్నారు తినడం లేదంటే ఆయన వెంటనే ఈయన ఏమన్నారంటే, నమస్తేయో జనపదే న కదర్యో న మజ్జిపో నానా హితాగే న స్వైరి స్వైరిణీ కృత అని నమస్కారం చేస్తే అప్పుడు వాళ్ళు భోజనం ముట్టుకున్నారట. ఏంటంటే నా అస్తేయో జనపతే నా నా లేరు, ఏది అస్తేయులు దొంగలు అంటే చోరులు లేరు. నమస్తేయో జనపదే నా స్వైరీ స్వైరిణీ కృత, చోరులు జారులు జాగ్రత్తను ఉండేవాళ్ళు లేరు. నమస్తేయో జనపదే న కదరియో, కదరియో అంటే జూదరులు, ఎదుటి వాళ్ళ నుంచి డబ్బు కష్టపడకుండా డబ్బు సంపాదించాలంటే సోమరులు ఉంటారు కదా, అలాంటి జూదరులు సోమరులు లేరు. నకదరి నమద్యపో మద్యపానం చేసేవాడు లేరు. నమద్యపో నా నా హితాగ్నిర్, హితాగ్ని, హితాగ్ని అంటే హితం చేసి మేలు చేసే అగ్ని. దీనికి ఆ రోజు ఆ దానిలో ఆయన పలికిన పదం అందరికీ మేలు చేసే హితాగ్ని. నా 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 హితాగ్ని చేయని వాళ్ళు లేరు. నా నా హితాగ్ని నా స్వైరీ స్వైరిణి కృత, వ్యభిచారులు లేరు, వ్యభిచారుణులు లేరు. వ్యభిచారుణులు ఉంటే వ్యభిచారులు ఉంటారు, వీళ్ళు వాళ్ళు వీళ్ళు లేదయ్యా అని నమస్కారం చేస్తే అప్పుడు భోజనం స్వీకరించడానికి వాళ్ళు సంతోషంగా భోజనం స్వీకరించారంట. అలాంటి దేశం భారతదేశం.
అలాంటి దేశానికి ఈ రోజున నిత్యము యజ్ఞం కన్నా కాలుష్య కారకాలు ఎక్కువైపోయాయి. మానవుడు తన జీవన యానం, జీవన యాత్ర కోసం, తాను చేసే లాభం కోసం వాటిల్లో భాగంగా కాలుష్యం చేస్తున్నాడు. పరమాత్మ సృష్టించిన శుద్ధమైన వాయువును, ప్రాణవాయువును పీల్చుకొని కార్బన్ మోనాక్సైడ్ మనం వదులుతున్నాం, మలినమైన వాయువును వదులుతున్నాం, నీరు తీసుకొని మలినాన్ని వదులుతున్నాం, ఆహారంతో మలినం వదులుతున్నాం. కాబట్టి వీటన్నిటినీ చేయవలసింది మలినం చేసేది మనమే కనుక తిరిగి దాన్ని శుద్ధం చేయాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కనుక పరమాత్మ ఏమంటున్నారు ఈ మంత్రం ద్వారా? నిత్యాగ్నిహోత్రులు కండి. ఈ అగ్నిహోత్రం వలన మంచి పం మంచి పంటలు పండుతాయి, ధనధాన్యాలు వెలుసులుతారు అంటూ, అలాగే భోజన పదార్థాలు లభిస్తాయి. ఇది మంత్రం యొక్క సందేశం. అందరూ పాటిస్తారని ఆశిస్తూ ఓ.